హాయ్ అండి, welcome to Ramya moksha Vlogs. నా వీడియోను మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు ఉదయం నుంచి అసలు వర్షం పడుతూనే ఉంది. ఇలా మన వర్షంలో ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా, అందుకని నేనైతే మొక్కజొన్నతో ఇలా garelu వేసుకున్నానండి. నూనె కూడా ఎక్కువ పీల్చవు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా నేనైతే ఇక్కడ 3 మొక్కజొన్న పొత్తులు అయితే తీసుకున్నానండి. ఇవి నాటు అండి, స్వీట్ కార్న్ కాదు. మనకి స్వీట్ కార్న్తో కంటే ఇలాంటి మొక్కజొన్నలతో చేసుకుంటేనే టేస్ట్ బాగుంటాయి. ముందు ఈ మొక్కజొన్నలో పైన పొట్టు అంతా తీసేసి ఆ పీచ్ అంతా తీసేసుకుని క్లీన్ చేసేసుకుని అటు గింజలు అయితే వేరు చేసేసుకోండి. ఫస్ట్ ఒక్క లైన్ కష్టం అవుతుంది, మిగిలినవి తర్వాత ఈజీగా వచ్చేస్తాయి. మీకు ఇలా రాకపోతే కనుక మధ్యలోనే ఇలా విరిచి తీసుకుంటే మీకు ఇంకా ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు నేను తీసుకున్నవి లేతగానే ఉన్నాయండి. మరీ ముదిరిపోయి ఎక్కువ రోజులు ఉండిపోతే కనుక మీరు ఒక 2 గంటల వరకు నీటిలో నానబెట్టుకున్నారంటే మీకు కాస్త మిక్సీ అయ్యేటప్పుడు ఈజీ అవుతుంది. వీటిని వాష్ చేసుకున్న తర్వాత వాటర్ అంతా స్ట్రెయిన్ అయిపోవాలండి, నీళ్ళు అనేవి లేకుండా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిలో మీ కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. నేనైతే 5 పచ్చిమిర్చిని యాడ్ చేశాను. నార్మల్గా కారంగా ఉండే మిరపకాయలు అయితే ఒక 4 యాడ్ చేసుకోండి. అలానే ఇంచు అల్లం ముక్కని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. వెల్లుల్లిపాయలు ఒక 4-5 రెబ్బలు వేసుకోండి, పెద్దవైతే, ఇక్కడ చిన్నవి కాబట్టి కొంచెం ఎక్కువ వేసాను. అలానే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను సాల్ట్ కూడా వేసి వీటన్నింటినీ మెత్తగా పేస్ట్ అయ్యేలాగా మిక్సీ చేసుకోవాలండి. కాస్త బరగ్గా ఉంచుకోండి, మరీ మెత్తని ఫైన్ పేస్ట్లా కాకుండా. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత దీంట్లో కట్ చేసిన కరివేపాకు, అలానే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను కూడా దీంట్లో యాడ్ చేసుకోండి, ముక్కల కింద కట్ చేసుకుని. అలానే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి, ఇలాగే సన్నగా ముక్కలు కట్ చేసుకుని. నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకనే వేయలేదు. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి నేను పావు టీ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. అలానే పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. ధనియాల పొడి బదులు డైరెక్ట్గా ధనియాలనే మిక్సీ వేసుకున్నప్పుడు కూడా వేసుకోవచ్చు. అలానే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా కానీ చాట్ మసాలా కానీ ఏదైనా మసాలాని కొంచెం వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒకసారి మొత్తం ఇదంతా కలిపేసుకోండి బాగా. మీరు ఇలా వడ చేసుకుంటున్నప్పుడు మీకు తెలిసిపోతుంది పిండి పలచగా ఉందా ఎలా ఉందని. అలాంటప్పుడు ఒక స్పూను శనగపిండి, అలానే ఒక స్పూను బియ్యపిండి వేసుకోండి. నేను చిన్న టీ స్పూన్ వేసాను అంతే, నాకు పెద్దగా తడి ఏమి అనిపించలేదు, అందుకనే కొంచెమే వేసాను. వేయకపోయినా పర్వాలేదు, ఒకవేళ మీకు మరీ పలచగా అయితే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కాకపోతే మరీ ఎక్కువ వేసేసారంటే మీకు ఆ మొక్కజొన్న టేస్ట్ అనేది మీకు తెలియదు, అందుకని 1-2 స్పూన్ల వరకు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనలా గారె ఒత్తుకుంటే కరెక్ట్గా నిలబడి ఉంది చూసారా, ఇలా అయితే బాగా వస్తుంది అనమాట.
ఆయిల్ని బాగా హీట్ చేసుకోండి. హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టేసి మీరు ఇలా గారెలు అయితే చేతులతోనే ఒత్తుకుంటూ వేసుకోవాలి. ఇది మన చేతులతోనే రౌండ్గా చేసుకోవాలి. మీకు నచ్చితే ఇలా గారె మధ్యలో ఇలా కన్నం పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇలా నార్మల్గా కూడా వేసుకోవచ్చు. మధ్యలో కన్నం పెట్టినప్పుడు కాస్త ఇంకా ఎక్కువ క్రంచీగా వేగుతుంది. నార్మల్గా అయితే కాస్త సాఫ్ట్గా ఉంటుంది లోపల, అంతే తేడా. పైన అయితే క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. ఆయిల్ అయితే అస్సలు పీల్చవు. ఎక్కువ పలచగా అయిపోయిందంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. మీడియం ఫ్లేమ్లో వేపుకోండి, అప్పుడు లోపల మంచిగా వేగుతాయి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. ఇలా వీటిల్ని తిప్పుకుంటూ వేపుకోవాలి. అటు సైడ్ ఇటు సైడ్ రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇలా మిగిలిన వాటిని కూడా వేపి తీసేసుకోండి. ఇవి నూనె ఏం పెద్దగా లాగవు. మీకు ఇంకా నూనె ఉన్నట్టు కనిపిస్తే కనుక టిష్యూ పేపర్లో వేసుకుంటే ఆ పైన ఉండే ఆయిల్ కూడా టిష్యూ పేపర్ పీల్చేసుకుంటుంది. ఇంకా మిగిలిన వాటిని కూడా సేమ్ ఇలానే వేసేసుకోండి. 3 మొక్కజొన్నలకి ఇన్ని గారెలు అయితే వచ్చాయండి. చాలా బాగా వచ్చాయి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చలేదు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.